అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి అప్డేట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వస్తే షాధీ ముబారక్ కళ్యాణ్ లక్ష్మికి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అది ఈరోజు అప్డేట్ ఇచ్చారు, దానిపైన పూర్తి వివరాలు తెలుసుకుందాం. లక్షతో పాటు తులం బంగారం ఇచ్చేలా ప్రణాళిక సిద్ధం రేవంత్ రెడ్డి. కాళ్యణ లక్ష్మీ షాధీ ముబారక్ లబ్ధిదారులకు తులం బంగారం ఇచ్చేలా అంచనాలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. లక్షతో పాటు తులం బంగారం ఇచ్చేలా ప్రణాళికను అమలు చేయాలని కోరారు. లోక్సభ నియోజకవర్గానికి ఒక బీసీ స్టడీస్ స్టడీ సర్కిల్ ఏర్పాటుపై అధ్యయనం చేయాలని ఆదేశించారు. సంక్షేమ హాస్టళ్లకు గ్రీన్ ఛానల్ ద్వారా నిధులను విడుదల విడుదలకు ప్రణాళికలు చేపట్టాలని చేప చెప్పారు. గురుకుల పాఠశాలకు సొంత భవనాలు నిర్మించేందుకు స్థలం గుర్తించాలని, గురుకులకు సొంత భవనాల నిర్మాణానికి అంచనా వ్యయం రూపొందించాలని రేవంత్ రెడ్డి తెలిపారు. బీసీ మైనార్టీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్తో సచివాలయంలోని సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, సంబంధిత శాఖల అధికారులు హాజరయ్యారు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్. మరొక అప్డేట్తో మేము ముందుంటాం. మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.